telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దూకుడు కొనసాగుతూనే వస్తుంది. ఆ దేశాధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి వివిధ దేశాలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. తనదైన శైలిలో పాలన కొనసాగిస్తున్నారు. అక్రమ వలసదారులపైన ఉక్కుపాదం మోపిన ట్రంప్ వివిధ దేశాల నుంచి వచ్చి యుఎస్లో అక్రమంగా నివసిస్తున్న వారిని స్వదేశాలకు డిపోర్ట్ చేస్తున్నారు. ఇప్పటికే మెక్సికో, ఇతర దేశాల ప్రజలకు సంకెళ్లు వేసి మరీ స్వదేశాలకు తిరిగి పంపించారు. తాజాగా సరైన డాక్యుమెంట్స్ లేని ఇండియన్ ఇమిగ్రెంట్స్ను కూడా డిపోర్ట్ చేస్తున్నారు. అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న రెండు వందల ఐదు మంది భారత వలసదారులను తిప్పి పంపాడు డొనాల్డ్ ట్రంప్. ఇదిలా ఉంటే రూపాయిపై కూడా ట్రంప్ దెబ్బ గట్టిగా పడింది. ట్రంప్ దెబ్బకే రూపాయి విలువ మరింత క్షీణించింది. రోజురోజుకు పతనం అవుతూ వస్తున్న రూపాయి మారక విలువ ఫిబ్రవరి మూడున ఆల్ టైమ్ కనిష్టానికి పడిపోయింది. చరిత్రలో తొలిసారిగా ఎనభై ఏడు దాటి పడిపోయింది. ప్రస్తుతం డాలర్తో చూస్తే రూపాయి విలువ ఎనభై ఏడు పాయింట్ రెండు సున్నా వద్ద ట్రేడ్ అవుతుంది. అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ తిరిగి అధికారంలోకి వచ్చాక తీసుకుంటున్న దూకుడైన చర్యలు ఇలా రూపాయి విలువ పడిపోయేందుకు ప్రధాన కారణంగా నిలుస్తుంది. అమెరికా తన ప్రధాన వాణిజ్య భాగస్వాములైన కెనడా, మెక్సికో, చైనా వంటి దేశాలపై సుంకాల విధింపుతో డాలర్ బలపడుతోంది. ఇదే సమయంలో డాలర్ పైనే ఎక్కువగా ఆధారపడి ఉన్న ఆసియా కరెన్సీలు పతనమవుతున్నాయి. అంతర్జాతీయ వేదికలను ట్రంప్ వదలట్లేదు. ప్రమాణ స్వీకారం చేసిన రెండవ రోజే ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి బయటకు వచ్చారు. ఈ అత్యుత్తమ అంతర్జాతీయ వేదిక నుంచి అమెరికా వైదొలగడానికి ఉద్దేశించిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పైన సంతకం చేయడం కలకలం రేపింది. డబ్ల్యూహెచ్ఓకు నిధుల పంపిణీని నిలిపివేశారు. ఫలితంగా కోవిడ్ లాంటి ప్రాణాంతక మహమ్మారి వ్యాప్తి చెందినప్పుడు కానీ లేదా ఇతర అంటువ్యాధులు ప్రబలినప్పుడు అమెరికా నుంచి రావాల్సిన ప్రత్యేక నిధులు డబ్ల్యూహెచ్ఓకు అందవు. International aid and disease response గ్రూప్లో అమెరికా కీలక భాగస్వామిగా ఉంటుంది. ఇందులో నుంచి అమెరికా తప్పుకోవడం వల్ల వ్యాధులు ప్రబలిన విపత్కర సమయాలలో పేద దేశాలకు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నుంచి అందే ఆర్థిక సహాయం మందగించిపోయే అవకాశాలు లేకపోలేదు. దీనికి ప్రధాన కారణం డబ్ల్యూహెచ్ఓకు అతిపెద్ద ఆర్థిక వనరు అమెరికానే కావడం. విపత్కర సమయాలలో అమెరికా నుంచి నిధులు పంపిణీ ఆగిపోతుంది. దీనిపై అప్పట్లోనే WHO అభ్యంతరం వ్యక్తం చేసింది. ఇప్పుడు తాజాగా ఐక్యరాజ్య సమితికి డొనాల్డ్ ట్రంప్ షాక్ ఇస్తారని తెలుస్తోంది. ఐరాస మానవ హక్కుల సంఘం నుంచి బయటకు రావాలని ఆయన భావిస్తున్నట్లు సమాచారం. మానవ హక్కుల సంఘం నుంచి తప్పుకోవడానికి ఉద్దేశించిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై రేపు మాపో ట్రంప్ సంతకం చేయవచ్చని అమెరికా మీడియా అంటోంది. ఈ మేరకు అమెరికాకు చెందిన పొలిటికో, నేషనల్ పబ్లిక్ రేడియో ప్రత్యేక కథనాలను ప్రచురించాయి. వైట్ హౌస్ సీనియర్ ఉద్యోగిని తమ కథనంలో ఉటకాయించాయి. ఆ ఉద్యోగి పేరు వెల్లడించలేదు. ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం వల్ల మానవ హక్కుల సంఘానికి అమెరికా తరపు నుంచి నిధుల కేటాయింపులు స్తంభించిపోతాయి. ప్రధానంగా మానవతా దృక్పథంతో ఈ సంఘం అంతర్జాతీయంగా పేద దేశాలు, అక్కడ నిర్వహించే శిబిరాలకు అందే ఆర్థిక సహాయంపై దీని ప్రభావం పడుతుందనడంలో సందేహాలు అక్కర్లేదు. మానవ హక్కుల సంఘం నుంచి ప్రధానంగా పాలస్తీనాకు నిధులు పెద్ద ఎత్తున తరలి వెళ్తుండటం పట్ల ట్రంప్ అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారని యుఎస్ మీడియా అభిప్రాయపడుతోంది. పాలస్తీనా శరణార్థుల కోసం ప్రత్యేకంగా United Nations Relief and Works Agency ఏర్పాటైంది. దీని ద్వారా ఆ దేశ శరణార్థులు భారీగా లబ్ధి పొందడాన్ని ట్రంప్ తప్పుపడుతున్నట్లు పొలిటికో పేర్కొంది. ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహుతో భేటీ సందర్భంగా ట్రంప్ ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేయవచ్చని అంచనా వేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.